ఈ రోజు మనం బుద్ధుని అపారమైన కరుణ, మాగంధీయ యొక్క తీవ్రమైన ద్వేషం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు చూద్దాం. ఈ కథలు బుద్ధుని జీవితంలోని రెండు సంఘటనల ఆధారంగా మనకు కనిపిస్తాయి. అసలు కరుణ ఎంత ముఖ్యమో, ద్వేషం ఎంత ప్రమాదకరమో ఇవి మనకు బాగా అర్థమయ్యేలా చేస్తాయి. మొదటిగా గమనించాల్సింది బుద్ధుడి కరుణ. అది కేవలం మాటలకే పరిమితం కాదు, ఆయన చేతల్లో చూపించారు. ఒకసారి జబ్బుపడి ఎవరూ పట్టించుకోని ఒక భిక్షువును, అంటే బౌద్ధ సన్యాసిని చూసి బుద్ధుడే స్వయంగా ఆనందుడి సహాయంతో అతనికి సేవ చేశారు. అంతేకాదు, అనారోగ్యంతో ఉన్న తోటి భిక్షువులకు సేవ చేయడం ప్రతి ఒక్కరి బాధ్యత అని, రోగికి సేవ చేస్తే తనకు సేవ చేసినట్లేనని తన సంఘానికి, అంటే శిష్యుల సమూహానికి చెప్పారు. మంచి సేవకుడికి ఉండాల్సిన ఐదు లక్షణాలను కూడా వివరించారు. టైంకి మందులివ్వడం, రోగికి సౌకర్యంగా చూడటం, ప్రేమతో అంటే మైత్రితో సేవ చేయడం, ఏమాత్రం జుగుప్స లేకుండా శుభ్రం చేయడం, ఇంకా ధైర్యం చెప్పేలా ధర్మబోధన చేయడం. రెండో విషయం మాగంధియా కథ. అదుపులేని అహంకారం, ద్వేషం ఎలాంటి వినాశనానికి దారితీస్తాయో ఇది చూపిస్తుంది. మాగంధియని పెళ్లి చేసుకోమని అడిగితే బుద్ధుడు తాను ఇంద్రియ సుఖాలకు అతీతుడనని, ఆమె శరీరం కూడా అశాశ్వతమైనదని సున్నితంగా తిరస్కరించారు. కాని ఈ తిరస్కరణ మాగంధియ అహాన్ని దెబ్బతీసింది. దాంతో ఆమెలో బుద్ధునిపై తీరని పగరగిలింది. ఆ పగతోనే బుద్ధుని అనుచరురాలైన తన సవతి సామావతిని, ఆమెతో పాటు ఉన్న ఐదు వందల మంది చెలికత్తెలను కుట్రచేసి అగ్నికి ఆహుతి చేసింది. చివరికి ఈ ఘోరానికి ఫలితంగా ఆమె ప్రాణాలే కోల్పోయింది. ఇక చివరిగా మానసికంగా దృఢంగా ఉండటానికి బుద్ధుడిచ్చిన సలహా: సహనం, మైత్రి చాలా అవసరం. తనను నిందించినప్పుడు బుద్ధుడు ఆనందుడికి ఇలా చెప్పారు: సమస్యలు వచ్చినప్పుడు పారిపోకూడదు. యుద్ధంలో ఏనుగు బాణాలను ఎలా తట్టుకుంటుందో అలా మనం కూడా కఠినమైన మాటలను సహించాలి. మనసులోకి ద్వేషం లేదా కోపం వచ్చినప్పుడు అది ఎంత అనవసరమో గ్రహించి దాన్ని మైత్రి భావలతో, అంటే నిస్వార్థమైన ప్రేమ, దయతో తొలగించుకోవాలి. చూశారు కదా, కరుణ మనల్ని ఉన్నత స్థితికి తీసుకెళ్తే అదుపులేని ద్వేషం వినాశనానికే దారితీస్తుందని ఈ సంఘటనలు మనకు స్పష్టంగా తెలియజేస్తున్నాయి.